తినేసి నీకు ఇంత అవకాశం ఇచ్చినా నువ్వు నమస్కరించపోయినా ఆయన ఊరుకుంటాడు నువ్వు ఎన్ని తప్పులతో ప్రవర్తిస్తున్నా ఆయన ఊరుకుంటున్నాడు కాబట్టి సరిపోతోంది ఆయనే శిక్ష వేస్తే వెంటనే ఎలా ఉంటుందో చూడండి అవకాశం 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 ఇస్తూ ఉంటాడు ఆకాశమూర్తిగా మారుతాడేమో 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 అని చెప్పిస్తూ ఉంటాడు చూస్తూ ఉంటాడు నీకు చెపితే కోపం వస్తే నీ కర్మ నీ ఆకాశం మూసుకుపోతోంది నీ అవకాశాలు సన్నగిల్లిపోతున్నాయని గుర్తు ఆయన వాయుమూర్తిగా ఉండకపోతే లోకంలో అసలు వేదము చదువుకోవడము లేదు వేదం పలకడము లేదు వేదం చెప్పడము లేదు అక్కడతో అయిపోయిందా వేదం నువ్వు చదువుకోకపోవచ్చు కానీ నీకు వర్షం కావాలి ఒక యజ్ఞం చెయ్యాలి నీకు ఒక ప్రయోజనం నెరవేరాలి ఒక హోమం చెయ్యాలి నీకు శత్రుభయం వచ్చింది ఓ చండి హోమం చెయ్యాలి నీకు చదువు కావాలి ఒక సరస్వతి హోమం చెయ్యాలి నీకు విఘ్నాలు పోవాలి ఒక గణపతి హోమం చెయ్యాలి ఇప్పుడు ఈ హోమం చెయ్యాలంటే నీకు మొదట వేదం చెప్పేవాడోడు ఉండాలి మంత్రం చెప్పేవాడు అక్కడ కూర్చోవాలి బ్రహ్మస్థానంలో ఇప్పుడు ఆయన కూర్చుంటే కదా నువ్వు క్రతువు చేయడం ఆయన మంత్రం చెప్తే కదా ఆయన మంత్రం చెప్పాలంటే వాయువు ఉండాలా వద్దా లేకపోతే ఆయన ఎలా చెప్తారు మంత్రం ఆయనలోకి ఊపిరి ఎడితే కదూ చెప్పడం వాయు చెల్లడం లేకపోతే అసలు మంత్రం ఎలా వస్తుంది కాబట్టి స్వాధ్యాయము లేదు వసత్కారము లేదు వీటితో పాటుగా నిష్క్రియ పని అన్నది లేదు ఎందుకు లేదు చెప్పండి పని ఎందుకు ఉండదు అంటే బయట పని లేదు అని మీరు అనుకోకూడదు పని అంటే ఒక సమిధని ఇలా తీయడం అంటే సమిధలు పట్టుకురావడం ఇప్పుడు సమిధలు పట్టుకురావాలి అంటే దర్భలు పట్టుకురావాలంటే అందుకే ఆ కృష్ణ మృగంగా తిరిగినప్పుడు ఇంద్రుడు నిర్ణయించాడు ఈ భూమి మీద దర్భలు బాగా దొరకాలి అని అందుకే ఇక్కడ దర్భలు దొరుకుతాయి ఎప్పుడు జింకలు తిరగాలి ఇక్కడ నిర్ణయించాడు అందుకే జింకలు తిరుగుతుంటాయి ఇక్కడ ఎక్కువ వేదభూమి ఇది కాబట్టి ఇప్పుడు మీరు దర్భ పట్టుకురావడానికి వెళ్ళాలి వెళ్ళాలంటే ఏం చేయాలి శరీరం కదలాలా దర్భ తెచ్చుకోవాలంటే శరీరం కదలాలంటే ఏం చేయాలి వేళ్ళు ఇలా ఇలా వంగాలి ఈ పాదం ఇక్కడ వంగాలి మళ్ళీ మోకాలి దగ్గర వంగాలి మళ్ళీ ఈ భాగం దగ్గర వంగాలి ఈ చేతులు ఇలా కదలాలి ఈ చెయ్యి ఇలా ఈ మూడు వేళ్ళు కదిలి పట్టుకోవాలి ఇలా ఎడం చేతితో పట్టుకుంటే కుడి చేతితో దాన్ని కింద కొయ్యాలి ఈ కదలికలన్నింటికి క్రియలని పేరు ఈ కదలికలన్నీ ఉంటే మీరు ఏమైనా పట్టుకొస్తారు ఏదైనా చేస్తారు తినడం దగ్గర నుంచి కూర్చోవడం దగ్గర నుంచి పడుకోవడం దగ్గర నుంచి ఏ కదలిక ఉండాలన్నా ఇవన్నీ ఇలా కదలాలి ఇవి ఎందుకు కదులుతాయో తెలుసా అండి ఇలాగా వాయువుకి ఒక లక్షణం ఉంది అశరీర ఆయనకి శరీరం ఉండదు వాయువుకి శరీరం లేకపోయినా ఆయన ఏం చేస్తుంటాడంటే ప్రతి శరీరములోకి వెళ్ళి ఆయన శరీరములను పరిపాలన చేస్తుంటాడు అది ఆయనకున్న గొప్పతనం అది పరిపాలన త్రిలోకేశ అన్న మాటకి ఉగ్రశబ్దంతో అన్వయం అక్కడ వస్తుంది ఆ వాయువు లోపలికి వెళ్ళాడనుకోండి లోపలికి వెళ్ళి ఏం చేస్తాడంటే ఆయన కదులుతాడు లోపలంతా తిరుగుతాడు ఆయన తిరిగితే ఇవన్నీ కూడా ఇలా ముడుచుకుని వంగి తిరిగి చేస్తాయి ఆయన లోపల తిరగడం మానేశాడు అనుకోండి అందుకే ఇక్కడ ఆగిపోతుంది తియ్యడం ఆపేశాడు విడిచిపెట్టడం ఆపేశాడు అందుకే శవం ఒక గంట లోపల అప్పుడప్పుడు చిన్ని పిల్లి కూత శబ్దం వస్తుంది ఉలిక్కి పడుతుంటారు నేను ప్రత్యక్షంగా అటువంటి అనుభవానికి ఒకసారి గురయ్యాను అదేంటి అయిపోయి శవం పిల్లి కూత ఏమవుతుంది ఏమవుతుందంటే లోపల ఉండిపోయినటువంటి వాయువు మెల్లగా రంధ్రాల్లోంచి బయటికి వెళ్ళిపోతుంది అది వెళ్ళిపోయి ఇంకెక్కడెక్కడెక్కడో ఉండిపోయిందంతా వెళ్ళిపోతుంది వెళ్ళిపోయిన తర్వాత లోపల గాలి తిరగదు తిరగకపోతే ఏమైపోతుందంటే స్తంభీభూతం అయిపోతుంది జడీభూతం అయిపోతుంది దారుభిహి అంటారంటే దారుబిహి అంటే కర్ర కాలట్టుకుని కాలట్టుకునిలా పైకెత్తారనుకోండి ఒకటే లేవదు మొత్తం శరీరం లేచిపోతుంది కొయ్యయిపోయాడు అండి అంటారు తలట్టుకుని ఇలా అనుకోండి మొత్తం లేచిపోతుంది దారుభి ఎందువల్ల అయిపోతుందో తెలుసా అండి అశరీర శరీరస్తు వాయు చరతిపాలయం తనకి శరీరం లేకపోయినా వాయువు శరీరంలోకి వెళ్లి పరిపాలన చేస్తాడు కదుపుతాడు ఇలా వంగడానికి తిరగడానికి ఇవన్నీ వంగడానికి కీళ్లు వంగడానికి ఇలా మెడ తిరగడానికి వాయువు లోపలికెళ్లి తిరగడమే కారణం ఆ వాయువు తిరగడం ఆగిపోయింది అనుకోండి అంతే అయిపోతుంది కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మంతలేరు లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంభు మింగబోడు అంతే ఆయన ఆగిపోయాడు అనుకోండి ఇది దారుబిహి ఇది కర్రలా ఇలా ఎత్తితే ఇలా నించుంటుంది ఇలా పడేస్తే ఇలా పడిపోతుంది ఇలా తిప్పితే ఏదో ఉండ తిరిగినట్టు తిరుగుతుంది మొత్తం తిరిగిపోతుంది ఇప్పుడు కిరి ఎలా జరుగుతుంది వాయువు వెళ్ళి బయటికి రాలేదు వాయువు తిరగడం మానేసింది ఇప్పుడు ఎవరు కదులుతారు చెప్పండి నాకు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోతారు అదే జరిగింది ఉత్తరాఖండలో రామాయణంలో హనుమక కింద పడిపోతాయి వాయువు చలనము నాపేశారు సమస్త భూతములు భూతములు అయిపోయి కాబట్టి ఇప్పుడు కదలికలన్నీ ఆగిపోతాయి ఆయన లేకపోతే ఇన్ని కదలికలు ఉన్నాయి అంటే ఆయన వలనని ఆయనే పరిపాలన చేసి కదుపుతున్నాడు నేను ఈ ఉపన్యాసం చెప్తూ ఇలా అన్నానంటే ఆయనే నేను చూస్తే ఆయనే నా కనురెప్ప పడి పైకి లేస్తే ఆయనే నీ పలికితే ఆయనే నాలో ఊపిరి కదిలితే ఆయనే ఆయన్ని ఎక్కడ చూస్తావు ఆయన నిరంతరము నీ ఎందుకు కదులుతున్నాడు ఆయనే కదలకపోతే నీకు లేదు అది ఉగ్రహ ఇప్పుడు చెప్పండి అది కోపమా అనుగ్రహమా పరిపాలనలో పరిపాలనే అయింది అది త్రిలోకేశ ఇప్పుడు ఈ వాయు రూపంలో మూడు లోకములను ఆయన కదుపుతున్నాడు కాదు కాదు తానే కదులుతున్నాడు గాలి రూపంలో అందుకే కదలకుండా భూమిగా రక్షిస్తాడు కదిలి వాయువుగా రక్షిస్తాడు అది ఆయన గొప్పతనం ఆయన పరిపాలన తిలోకేశ గాలి కదిలినట్టు ఇది గదిలితే నిలబడలేరు ఇది నిలబడినట్టు గాలి నిలబడిపోతే మీరు బతకలేరు ఇది కదలకూడదు అది కదలకుండా ఉండకూడదు అలా కదుపుతాడు అది ఆయన గొప్పతనం అగ్ని కిందకెళ్లకూడదు పైకే ఎక్కాలి అందుకే మీరు అగరపల్లని ఇలా పట్టుకుంటే పైకి ఎక్కుతుంది కానీ కిందకెక్కదు నీరు పైకెక్కకూడదు కిందకెళ్లాలి నీరు పల్లెమెరుగు నిజము దేవుడు ఎరుగు ఆయన ఒక్కొక్క దానిలో ఒక్కొక్కలా ధర్మం పెట్టి మనల్ని కాపాడేడు లేకపోతే నీరు ప్రవహించకపోతే మనం ఎక్కడ బతకాలంటే అందరం నీళ్ళు ఎక్కడన్నా అక్కడికే ఉండాలి కాకినాడలో ఉండడానికి ఏమి ఉండదు ప్రవహిస్తున్నాయి కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తున్నాయి గాలి ఎక్కడో ఉంటుందో అక్కడ ఉండండి అన్నారు అనుకోండి అందరు అక్కడే పడి ఉంటారు అంతే ఇరుకైనా ఇంకోటి అయినాను గాలి నీరు ఎక్కడికెడితే అక్కడికి వస్తోంది కాబట్టి మనం బతుకుతున్నాం ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడానికి ఇంక ఇంతకన్నా మీకేం కావాలి ఆయనకి నమస్కారం పెట్టడానికి ఇంతకన్నా మీకేం కావాలి ఉపకారం ఆయన నేను అలాగా అని ఒక్క మాట అంటే అయిపోయిందంటే కదండి ఆయన అలా అంటలేదు ఆయన పెట్టిన నంది నేసి ఆయన తిరుతున్నా కాబట్టి మనం ఎంత కృతజ్ఞతమై ఉండాలి ఆయన ఎంత ఓర్పు ఉన్నవాడై ఉన్నాడు మహానుభావుడు ఫోన్ లేరా మన పిల్లాడే కదా అని ఊరుకుంటున్నాడు కాబట్టి వాయుచరతిపాలయం ఆయనే లోపల ఉండి స్వాహాకారముగా వశత్కారముగా స్వాధ్యాయముగా క్రియాకలాపములుగా కదలికగా ఉన్నాడు కాదు అసలు వాయు ప్రాణ ఆయనే ప్రాణం ఇంట్లో మంగళము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి అసలు అందరిలోకి గాలి బయటకు వస్తుండడమే మంగళం ఇప్పుడు ఆవిడ అన్నం తిందా మంచి నీళ్లు తాగిందా కాసేపు వదిలేయండి ఆవిడ పాలు తాగైనా ఉంటే పెళ్ళి అవుతుంది ఆవిడేమో ఈ గోత్రంలో పుట్టింది ఈ ఇంటి పేరులో పుట్టింది ఆవిడేమో ఊపిరి అయిపోయింది అనుకోండి ఇన్ని పెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటే అసలు వచ్చి చింది ఆ ఊపిరి వెళ్లి లోపలికి రాకపోతే పెళ్లైనా ఆపచేయలసింది అలా చేస్తావు కన్యాదానం చేయడానికి లేదు ఏదో ఆ ఊపిరి వెళ్ళి బయటకు వచ్చి లోపలికెళ్లి బయటకొచ్చి అమ్మయ్య పెళ్ళంతా అయిపోయింది ఆవిడకి ఆగిపోయింది గొడవ వెళ్ళిపోయింది గత కదండి ఆయన నీ మంగళములను శాసిస్తాడు ఊపిరి రూపంలో కదిలి పైకొచ్చి కదిలి పైకొచ్చి అది శివుడంటే కాబట్టి ఆయన చెయ్యనిది ఆయన అనుగ్రహం కానిది ఏ ఉంటుందండి లోకంలో అటువంటి వాడు ఆయన వాయు వాయుప్రాణ అందుకే గౌరవము అన్న మాట అంతా దీన్ని ఆశ్రయించింటుందో తెలుసా అండి కేవలము శివ ఉగ్ర ఆయన్ని ఆశ్రయించే గౌరవం ఉంటుంది శంకర భగవత్పాదులు అద్భుతమైన మాట చెప్పారు భజగోవిందంలో యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్తి కుశలంగేహే గతవతి వాయో దేహాభిభ్యతి తస్మిన్ కాయే అంటున్నంత ఆ ఏమన్నా బాగున్నారా అంటుంటారు అదొక్కటే ఆగిపోయింది అంతే అమ్మా బయట పెద్ద వర్షం పడుతోందమ్మా రేపు తీసుకెళ్తాం రోజు మాయనాని పట్టుకు పడుకునేదానివి కదమ్మా ఇవాళ కూడా పక్కన పెట్టుకు పడుకో నీ మొహమిట్సా ఇంకా ఆయన ఎక్కడ ఉన్నాడు తస్మిన్ కాయే అది ప్రేతం వీధిలో ఉంచండి అంటుంది వీధిలో తీసుకెళ్లి పడుకో పెట్టేస్తారు వాళ్ళు ఆయన కనబడితే చాలు అన్న వాళ్ళు ఆయనకి నమస్కారం పెడతామన్న వాళ్ళు మా అదృష్టం ఆయన రోజు కనపడతాడన్న వాళ్ళు ఆయన ఎప్పుడు తీసుకెళ్లిపోతారండి భోజనం చేయాలి కదా అని అడుగుతారు నీ బతుకు గౌరవం అంతా ఆయన వెళ్ళి బయటికి రావడంలో ఉంది నీది కాబట్టి శంకరులు నిష్కర్షగా చెప్పేశారు అది రా గౌరవం ఆయనది ఆయనది విలువంత కాబట్టి వాయు ప్రాణ సుఖం వాయు అసలు సుఖమన్న మాటకి ఎవరో అండి ఆయనే అక్కడ మంచి అన్నం పెట్టారు అని ఆయాసం వస్తుంది ఏముండు తినేది సెకండ్ ఏసీలోకి ఎక్కావు ఓహో ముక్కు కారిపోతోంది ఆయాసం ఏముండు అనుభవించేది ఊపిరే అందట్లేదు ఇంకేమిటి సుఖం ఎంతో ఒక్కపోస్తోంది విశనికర్రెట్టి విసిరారు అమ్మయ్యా అన్నావు వాయువే సుఖం ఇది ఎందుకు లేకపోతే నాకు అది అది ఉంటే కాస్త వీడు ఏమైనా గట్టిగా చెప్తాడు నాలుగు పెట్టారు అదే ఈశ్వరుడు చూడండి ఆయన అనుగ్రహం శక్తి లోపల ఉన్న విద్యుత్తు కదులుతోంది కాబట్టి మా అమ్మ అరే నా గురించి చెప్పడానికి వచ్చాడని నా తల్లిదండ్రులు నన్ను సేవిస్తున్నారు ఎవరి గురించి నేను చెప్తున్నానని మీరు అనుకుంటున్నారో వాళ్లే నన్ను సీవించి నాతో చెప్పిస్తున్నారు ఫ్యాన్ రూపంలో అది ఆయన అంతకి దిగిపోతాడు కాబట్టి లేకపోతే అందులోంచి గాలి రాబట్టి కదా చెమట పట్టకుండా నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాను లేకపోతే ఈ పాటకి లాల్చి ఇలా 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 అనుకుని ఇలా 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 పది మాటలు వాచి చూడం కాబట్టి సుఖం వాయు వాయు ప్రాణ సుఖం వాయు అటువంటి వాయువు కానీ లేదనుకోండి అసలు ఆ వాయువు ఈ లోకమంతా ప్రతిష్ఠితమయ్యుంది ఆ వాయువే లేకపోతే ఉత్తర క్షణంలో లోకమంతా శవమైపోతుంది అటువంటి వాయువే సమస్తమనకు ఆధారమయ్యున్నది ఆయన ఉగ్రహ శివుడై ఉన్నాడు అందుకే శ్రీకాళహస్తిలో వాయులింగం అంటే ఎదురుగుండా కనపడినటువంటి లింగస్వరూపంగా కాదు దర్శనం ఆ ముందర వ్రేలాడుతూ ఉంటుంది ఒక పెద్ద ప్రతిమ ప్రమిద ప్రమిదలో ఒక ఒత్తి ఉంటుంది పెద్ద ఒత్తి అన్ని దీపాలు నిశ్చలంగా నిలబడి వెలుగుతుంటే అదొక్కటే రెపరెప రెపరెపలాడుతుంటుంది మీరు అక్కడే గాలి ఏమి ఉండదు మరి గాలి ఉంటే పక్క దీపం కూడా రెపరెపలాడాలిగా మీరు దేవాలయం తలుపులన్నీ వేసేసినా సరే అక్కడ మాత్రం దీపం రపరపరపరపలాడుతుంది ఎందుకో తెలుసా అండి వాయు రూపంలో ఈశ్వరుడు నేనే ఈ లోకాన్ని నిలబెడుతున్నానని శ్రీకాళహస్తిలో అక్కడ దీపాన్ని కదుపుతూ నిరూపిస్తాడు అందుకని వాయులింగ క్షేత్రమైంది శ్రీకాళహస్తి అందుకే అక్కడ పశ్చిమాభిముఖుడు అవుతాడు పశ్చిమం సూర్యాస్తమయానికి గుర్తు సూర్యాస్తమయం అంటే పూర్తయిపోయిందని ఈ జీవుడు పడిపోయేటప్పుడు శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఒక్కసారి తనివి తీరా శ్రీకాళహస్తి వెళ్లి ఈశ్వరుడి దగ్గర నిలబడి స్తోత్రం చెప్పి బయటికొస్తే ఆయన శరీరం పడిపోయేటప్పుడు లోపల వాయులింగం కాబట్టి ఆయన వాయు రూపంగా వెళ్లి ఆఖరి ఊపిరి విడిచిపెట్టేస్తున్న వేళలో ఆ ఆఖరి ఊపిరిని శివా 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 అన్న నామంగా మార్చి వీడి శివనామం చెప్తూ పడిపోయాడన్న పుణ్యం ఇచ్చి తనలో కలిపేసుకుంటాడు అందుకని శ్రీకాళహస్తి అంత ప్రఖ్యాత క్షేత్రమైంది వాయులింగమై అటువంటి వాయుస్వరూపమైనటువంటి వాడెవరో ఆయన ఉగ్రహ ఉగ్రుడై ఉన్నాడు ఆయనే భీమహ ఆకాశ రూపుడై ఉన్నాడు అందుకే మనం త్రిలోకేశ అని ఉగ్రహ భీమః ఈ నామాలన్నీ చెప్తున్నాం కదా అందులో హరహ ఆయనే ఇది తెలుసుకోకుండా బతికేసి మళ్లీ పుట్టి మళ్లీ పుట్టి మళ్లీ పిచ్చి మళ్ళీ పుట్టి మళ్లీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్లీ చచ్చి ఇంకా ఉపాధిలో తిరగడం తప్ప ఎప్పటికీ తన జ్ఞానం రానివాణ్ణి తానే పొందేస్తాడు కాబట్టి హరహ ఈ లోకాలన్నింటిని తుడిచేసి తనలో కలిపేస్తాడు కాదు హరహ అన్న నామం ఎంత గొప్పదో తెలుసా అండి అయ్యా ఇన్ని వేదాలు ఇంత వాంగ్మయం అన్నీ శివుడి గురించి చెప్తున్నాయే మరి మేము ఇన్నాళ్ళు ఏమీ చెప్పలేదే ఆయనకి దూరంగా బతికేశామే ఇన్ని పాపాలు చేసేసామే మరి ఎలా ఆయన అనుగ్రహం అనుకున్నవాడుట ప్రవహించేటటువంటి నది దగ్గరికి వెళ్లి ఆ నదిలో పదకొండు మాట్లు తల ముంచి తీసి హర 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 అని పదకొండు మాట్లంటే వాడి పాపములన్నిటినీ కడిగేస్తాడు తీసేస్తాడు అందుకే ఇంకేమి అందరూ శివనామంలో భోజనకాలే శివనామ స్మరణే హరహర మహాదేవ శంభో శంకరా అంటారు హర హర రెండు మాటలు అంటారు ఆ హర హర అన్న నామం అంత గొప్పది నువ్వు తెలుసుకోపోతే ఆఖరికి నిన్ను హరిస్తుంది తెలుసుకుంటే పాపాన్ని హరిస్తుంది ఆ హర హరుడయి ఉంటాడు పాపములను తీయగలిగిన అనుగ్రహమూర్త సవాశివోం త్రిలోకేశ ఆ మహానుభావుడే భీమహ ఇది ఆయన పరిపాలన అన్న మాటకి నేను అన్వయం చేస్తున్నాను త్రిలోక త్రిలోకేశాలోనే శివనామాలు కొన్ని ఏరి కలిపేశాను మీరు గుర్తు పెట్టుకుని టిక్కు పెట్టేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి భీమహ భీమహ అన్న నామంతో ఆయన ఆకాశమునకంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు ఆకాశమునకు అధిపతి అయి ఉండడం అంటే ఏమిటో తెలుసా అండి పరిపాలనాంశగా ఎలా పరిణమిస్తుందో తెలుసా సంకోచ వ్యాకోచముల అవకాశం ఇచ్చినవాడు అవుతాడు ఆకాశము అవకాశము అని మీరు అనుకోవాలి ఎప్పుడు ఆకాశము లేని అవకాశము ఉండదు అవకాశము మూసుకుపోవడమే ఆకాశం లేకపోవడం సంకోచ వ్యాకోచముల మీదే భవతి ఉండుట అన్నది ఉంటుంది ఎందుకో తెలుసా అండి అమ్మ కడుపులో కటిక చీకటి ఉంటుంది చీకట్లో పడుకుని ఉండిపోయి అందున తల కిందకి కాళ్ళు పైకి పెట్టి ఉండిపోవడానికి అలవాటు పడిపోయిన ప్రాణి చాలా ఇరుకైనటువంటి యోని ద్వారంలోంచి బయటికి ప్రసూతి వాయువు తోస్తుంటే అంచెలంచెలుగా పైకొస్తాడు పైకి వచ్చి మొట్టమొదటిసారి ఇలా కళ్ళు విప్పేటప్పటికీ అన్ని దీపాల కాంతి పడుతుంది దీపపు కాంతికి ఉన్న లక్షణం ఏమిటో తెలిసా స్ఫురణ మీద ప్రభావం చూపిస్తుంది నేను ఇలా ఎత్తి కాసేపు అటు అనుకోండి ఆ దీపాల కాంతికి అన్ని దీపాల కాంతి పడితే నా స్ఫురణ దెబ్బతింటుంది జ్ఞాపక శక్తి మీద ప్రభావం చూపిస్తుంది అన్ని దీపాల మధ్యలో పిల్లవాడు పుట్టగానే అంత వెలుతురు ఒక్కసారి చూడగానే ఏమవుతుందంటే వాడి ఊపిరికిత్తులు పనిచేయడం ఆగిపోతాయి లోపలి మలమంతా కూడాను ఊపిరి ఆగిపోతుంటే గడ్డ కట్టేస్తుంది బ్లాక్ స్టూల్ అంటారు నల్ల రాయిలా గడ్డ కట్టేస్తుంది యొక్క స్పందన ఆగిపోతుంది ఆగిపోగానే మృత్యు ఆసన్నం అయిపోతుంటే ఆ పసివాడికి జగదంబ అమ్మలోకి ప్రవేశిస్తుంది ప్రవేశించి నా బిడ్డా అన్న భావన కలిగి ఒక గొప్ప పొంగు వస్తుంది అది పిల్లి కానివ్వండి పంది కానివ్వండి కుక్క కానివ్వండి అమ్మ కానివ్వండి ఏది కానివ్వండి అది మాతృత్వానికి ఉన్న గొప్పతనం జగదంబ ఆవహిస్తుంది జగదంబ ఆవహించగానే తల్లి యొక్క స్థనములలోంచి కోలోస్ట్రం ఒక డాక్టర్ గారు పెద్ద పుస్తకమే వచ్చారు దీని మీద కోలోస్త్రం అనబడేటటువంటి పశు పచ్చటి ముద్ద ఒకటి విడుదలవుతుంది అమ్మ నా బిడ్డ అన్న సంతోషం కలగగానే స్తన్యాన్ని పిల్లాడి నోట్లో పెడుతుంది వాడు తెలిసో తెలియకో ప్రాణం పోతుండగా అంటాడు అనగానే ఆ కోలోస్త్రం నోట్లో పెడుతుంది అది వెళ్ళగానే ఊపిరితిత్తులు మళ్ళీ ఇలా సంకోచ వ్యాకోచములను పొందుతాయి గుండె మళ్ళీ లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకోవడం మొదలవుతుంది ఈ ఊపిరి మళ్ళీ అందుకోగానే లోపల శరీరానికి బాధ పెట్టేస్తూ గడ్డ కట్టేసినటువంటి నల్లటి మలాన్ని ఈ కోలోస్ట్రం బయటికి తోసేస్తుంది బ్లాక్ స్టూల్ బయటికి వెళ్ళడానికి ఊపిరితిత్తులు కదలడానికి గుండె కొట్టుకోవడానికి కోలోస్ట్రమ్ కారణం అవుతుంది అటువంటి కోలోస్త్రం ని లోకంలో సృష్టించినవాడు సర్వేశ్వరుడు ఆ మా అమ్మ ఆవిడే అమ్మలో ఉంచి అయి బయటికి వస్తుంది అలా ఇప్పుడు చచ్చిపోతున్నటువంటి పిల్లవాడు మళ్ళీ బతికాడు ఆ గుండె కొట్టుకోవాలంటే గుండె పనిచేయడం మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూశారో లేదో నేను ఒకసారి బెంగళూరులో ఒక సైన్స్ ఫేర్ లో ఒక డెమాన్స్ట్రేషన్ లో చూశాను అది ఎలా ఉంటుంది చూపించినప్పుడు నిజంగా ఏదో గోనుగుడ్డ రంగులో దాన్ని చూస్తే నేను ఆశ్చర్యపోయిన ఇలా ఉంటుంది ఆ గుండె అంటే అని అది దాని కండరములు ఇలా ఇలా సంకోచ వ్యాకోచములు పొందుతుంటాయి ఊపిరితిత్తులు ఇలా బుడగ మూసుకుని తెరుచుకున్నట్టు ఇలా మూసుకుని ఇలా తెరుచుకుంటుంటాయి దీనికి చోట్లేదనుకోండి ఇంకేం తెరుచుకుంటుంది అది ముడుచుకు తెరుచుకోవడానికి గుండె కొట్టుకు తెరుచుకోవడానికి అన్నం తింటే కడుపు కండరములు ఈ సంచి సాగడానికి దీనికి అంతటికీ కూడా ఈశ్వరుడు లోపల అవకాశం ఇస్తాడు ఆ అవకాశము ఆకాశము ఆ ఆకాశం ఉండబట్టి బతికావు ఇది పరిపాలన ఆ ఆకాశాన్ని అనుకోండి ఎక్కడైనా బ్లాక్ పడిందంటారు హార్ట్ కి బ్లాక్ పడిపోయిందంటే స్టంట్ వేశారంటారు అంటే ఆ మార్గం మూసుకుపోయింది కాబట్టి ఇంకో మార్గాన్ని ఇలా ఇస్తారు వేరే వేసి బైపాస్ చేశారు ఇంకో ఇచ్చారు ఇంకో స్టంట్ చేరుతుంది అలా వేయడం ఆలస్యం అయితే బ్లాక్ పడింది కాబట్టి పడిపోతుంది ఆకాశం మూసుకుంది పడిపోయింది బ్రెయిన్ లో బ్లాక్ పడింది అంతే ఎక్కడ బ్రెయిన్ నర్వ్ లో బ్లాక్ పడింది పెరాలిటిక్ స్ట్రోక్ వస్తుంది పక్షపాతం వస్తుంది ఎటు వైపు వస్తుంది ఆకాశము బ్రతుకుటకు అవకాశము ఊళ్ళో అన్నీ చూస్తున్నావు నీలో ఆకాశం ఏమైనా పాడవుతుందేమో చూసుకుంటున్నావా ఎక్కడన్నా మూసుకుపోతుందేమో మూసుకుపోవడానికి వీలు లేకుండా నీ ఇంటి నీటి గొట్టాలు రెండేళ్లు పడితే నాచట్టేస్తాయి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు నాచు పట్టకుండా ఇందులో రక్తం తిరుగుతూనే ఉన్న పుల్లకంపు రాకుండా ఇంత మంగళప్రదంగా దీన్ని నిలబెట్టిన వాడికి నమస్కారం చేయని వాడి కృతజ్ఞనుడు కాదండి వాడు భీమహ వాడు ఆకాశరూపుడై ఉన్నాడు ఇక్కడ బయట వాడు అంతటా ఉండే అన్ని తనలో పెట్టుకున్నాడు బయట తాను కవచంగా ఉండి అన్ని తనలో ఉంచుకున్నాడు ఇప్పుడు ఈ వేదిక ఈ భూమి గుళ్ళు ఈ గోపురాలు మనము అందరం ఆయన బొజ్జ ఆకాశంలో ఉన్నాం ఉండడానికి అవకాశం ఇచ్చాడు ఓ ఇంట్లో ఉంటే చూడండి ఉండడానికి అవకాశం ఇచ్చారండి ఆయన అంటాం నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు అంటాం అసలు అవకాశం ఇచ్చిన మొదటి ఆకాశ రూపుడు ఆయనే అలా అందరికీ అవకాశం ఇచ్చిన వాడిని ఏమని చూపిస్తావు ఏమీ చూపించకుండా గోడ మీద మ్యారేడ్ దళాలు వేసేసి ఇదే చిదంబరలింగం అని నమస్కారం చేయిస్తాడు ఇన్ని కదలికలకు ఆయన అవకాశం అందుకే చిదంబరంలో నటరాజస్వామిగా ఉంటాడు చిదంబరంలో నటరాజనడానికి కారణం అది కాబట్టి ఆయన భీమ హరహ రుద్రహ ఉగ్రహ త్రిలోకేశ ఇన్ని రూపాలతో మహేశ్వర పరిపాలన చేస్తున్నాడు ఇది ఆయన యొక్క గొప్పతనం ఇన్ని చేస్తూ సదాశివ అరే వీడు నేను ఇంత ఊపిరిచ్చాను ఇంత అవకాశం ఇచ్చాను వీడు నాకు నమస్కారం కూడా పెట్టడం వీడు తినేస్తుంటే ఈ పొట్ట సాగాలి సాగడం మానేసింది అనుకోండి ఇంకేం తింటావు ఇది సాగాలి కడుపు సంచి అందుకే సాగుతుంది అది అది కడుపు ఒక సంచి ఆ సంచి సాగే గుణంతో ఉంటుంది లేకపోతే ఎక్కువ తినేసినప్పుడు కొంచెం పొట్ట ఇలా వస్తుంది మళ్ళీ ఖాళీ అయిపోతే వెనక్కి వెళ్ళిపోతున్నాయి సంకోచ వ్యాకోచములు ఉంటాయి కండరాలకి జీర్ణక్రియ ఎందు చర్నింగ్ అంటారు చర్నింగ్ అంటే ఈ చూశారు కవ్వం పెట్టి చల్ల చేస్తారు అలా లోపల ఉన్న కడుపు కండరాలు చల్ల చేస్తాయి తిన్నదాన్ని చర్ చస్ చర్ చస్ అని ఊపుతాయి అందుకే తినగానే మీరు ఎక్కడికైనా నడిస్తే ఇక్కడ నొప్పి వస్తుంది రక్తం అంతా ఇక్కడ అవసరం అవుతుంది పని చేయించడానికి మీరు నడిస్తే కాళ్ళకు కొంత వెళ్తే ఇక్కడ నొప్పి వస్తుంది రక్తం తక్కువ ఇంక లోపల పదార్థం జీర్ణం చేయలేదు మీరు కూర్చుంటే ఆ రక్తాన్ని కూడా పుచ్చుకుని జీర్ణం చేసేస్తుంది మీరు బయట ఉన్నది అది వేరు మీరు వేరు మీరు పుచ్చుకున్నాక అది మీది మీది మీరు తినేసాక మీరు మీరుగా మార్చేస్తారు మీరుగా అంటే నేను తినది నేనుగా మార్చేస్తాను ఇలా ఉంటే కమలాఫలం వేరు నేను వేరు ఇప్పుడు ఇలా నేను బుచ్చుకుంటే నాది నేను తినేస్తే నేను చేసేసేవాడు శివుడు ఆయన ఆ పిప్పిని వదిలించేస్తాడు దాన్ని నేనుగా మార్చేస్తాడు ఇప్పుడు కమలాపలమేది నేనైపోయింది ఇది చేయించగలిగిన ప్రజ్ఞారూపుడు ఆకాశ రూపుడు భీముడు కాబట్టి అటువంటి మహానుభావుడు ఆయన ఇన్ని నామాలతో ఏం చేస్తున్నాడు ఆయన త్రిలోక పరిపాల త్రిలోక పరిపాలన చేస్తున్నాడు మనతో యజ్ఞం చేయించి హవిస్సును దేవతలకు ఇస్తున్నాడు మీరేళ్ళు వర్షం కురిపించండి దేవతల చేత మనకి భోగాలు ఇప్పిస్తున్నాడు ఇంతమంది ఇన్ని ఎందుకు చేస్తుంటారు ఆయన శాసనానికి భయపడి చేస్తుంటారు ఇన్నిగా ఉండి పరిపాలన చేస్తుంటాడు ఇది శివ వైభవం అంటే ఇది మహానుభావుడు అంటే అందుకని ఆయన సదాశివో తినేసి నీకు ఇంత అవకాశం ఇచ్చినా నువ్వు నమస్కరించకపోయినా ఆయన ఊరుకుంటాడు నువ్వు ఎన్ని తప్పులతో ప్రవర్తిస్తున్నా ఆయన ఊరుకుంటున్నాడు కాబట్టి సరిపోతుంది ఆయనే శిక్ష వేస్తే వెంటనే ఎలా ఉంటుందో చూడండి అవకాశం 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 ఇస్తూ ఉంటాడు ఆకాశమూర్తిగా మారుతాడేమో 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 అని చెప్పిస్తూ ఉంటాడు చూస్తూ ఉంటాడు నీకు చెపితే కోపం వస్తే నీ కర్మ నీ ఆకాశం మూసుకుపోతుంది నీ అవకాశాలు సన్నగిల్లిపోతున్నాయని గుర్తు కాబట్టి ఇది శివుడు అంటే ఇది మహేశ్వర వైభవం అంటే కాబట్టి ఇవాళ నేను ఒక ఐదారు నామాలు పూర్తి చేసేసాను